హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వ స్థలాలు, విలువైన భూముల పరిరక్షణ కోసం ఏర్పాటైన హైడ్రా సంస్థకు చట్టబద్ధత తీసుకొచ్చేందుకు సర్కారు సన్నాహాలు చేస్తుందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. హైడ్రా సలహాలు, సూచనలు ఇచ్చే సంస్థ కాదని, కబ్జాదారుల ఆట కట్టించే వ్యవస్థగా ఉంటుందని స్పష్టం చేశారు. రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా పనిచేస్తామంటున్న రంగనాథ్తో మా ప్రతినిధి సతీష్ ప్రత్యేక ముఖాముఖి.
రాష్ట్ర రాజధానిలో ప్రభుత్వ భూములు, విలువైన ఆస్తుల పరిరక్షణ కోసం ప్రభుత్వం తాజాగా హైడ్రా అనే ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. హైదరాబాద్కు రక్షణ కవచంగా ఉండేటువంటి ఈ వ్యవస్థ ఎలా పనిచేయబోతుంది, ఎంతవరకు దీని పరిధి విస్తరించి ఉంది, అక్రమార్కుల పాలిట ఎలాంటి కొరడా జులపించబోతుంది అనేది హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి మరిన్ని వివరాలను ఆయన అడిగి తెలుసుకుందాం. రంగనాథ్ గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మీరు వెళ్ళేటువంటి మార్గం కూడా అంటే ఎన్నో సవాళ్ళతో కూడుకుంటుంది. సవాళ్ళని రంగనాథ్ గారు ఎంచుకుంటారా లేదా సవాళ్ళను ఛేదించడానికి రంగనాథ్ గారిని పంపిస్తుంటారా?
ఏదైనా కానీ కూడా తప్పకుండా నాకు అంటే డెఫినెట్గా ఇదొక ఛాలెంజింగ్ అసైన్మెంట్గానే తీసుకుంటాను. నేను గతంలో పనిచేసినటువంటి ఏ ప్రాంతంలో అయినా కానీ కూడా సడన్గా నా ట్రాన్స్ఫర్స్ వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. అంటే అక్కడ పరిస్థితి లేదో అక్కడ కొంత భిన్నంగా ఉన్నప్పుడు, లైక్ ఉదాహరణకు నల్గొండ ఎస్పీగా నన్ను సడన్గా వేస్తారు, నేను ట్రాఫిక్లో ఉన్నాను. అక్కడ ఏంటంటే మర్డర్స్ జరిగి కొంత అక్కడ డిస్టర్బ్డ్గా ఉన్న సమయంలో అక్కడ వేశారు. వరంగల్ కమిషనర్ కూడా వేసినప్పుడు కూడా అక్కడ కొంత డిస్టర్బెన్స్ జరిగి అక్కడ ఆ ప్రాంతంలో నర్సంపేట ప్రాంతంలో అప్పుడు పొలిటికల్గా కొంత యాజిటేషన్ అది అయ్యి డిస్టర్బ్ అయిన. సో అంటే బహుశా కొంత క్రైసిస్ మేనేజ్మెంట్ని కొంత బెటర్గా హ్యాండిల్ చేస్తాననేటటువంటి భావన ప్రభుత్వాలకు ఉన్నట్టు నేను అనుకుంటున్నాను. సో దాంతో బహుశా అట్లా నన్ను కొంత ఛాలెంజింగ్ అసైన్మెంట్స్కి అనేది ఇవ్వటం అనేది కూడా డెఫినెట్గా నేను కూడా నాకు అదొక మంచి అవకాశంగానే తీసుకుంటాను. తీసుకుని అక్కడ ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు ఎక్కడైతే కనుక మనకి ఒక సపోజ్ ఒక క్లిష్టమైన పరిస్థితిగా ఉన్నదాన్ని మనం హ్యాండిల్ చేస్తూ బెటర్గా తీసుకెళ్ళగలిగాం అనుకోండి, తీసుకెళ్ళగలిగితే కనుక అక్కడ మీకు డెఫినెట్గా ఒక మంచి వర్క్ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ హైడ్రా విషయంలో కూడా మీరు చూస్తే కనుక చాలా ఛాలెంజింగ్ అసైన్మెంట్. గతంలో చేసిన అసైన్మెంట్స్ కన్నిటికి కూడా ఇది ఇంకా చాలా సెన్సిటివ్.
సార్
ఎందుకంటే ఇది మెయిన్గా land encroachments, land grabbing related దాని ఇష్యూస్ మీద ఉంటుంది. అండ్ దీంట్లో చాలామంది పవర్ఫుల్ వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎదుర్కోవాలంటే కనుక కొంత చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అండ్ ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయగలగాలి. మనం అనుకున్న లక్ష్యాన్ని రీచ్ అవ్వడానికి పద్ధతులు ఎంచుకోవాలన్నమాట.
ఓకే సార్, మరి హైడ్రాకు తొలి కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నారు. మరి ఈసారి మీ మార్క్ ఎలా ఉండబోతుంది సార్?
సో ఇవన్నీ మనం ముందు చెప్పేదానికన్నా చేసి చూపిస్తే బెటర్ ఏమో. బట్ డెఫినెట్గా గవర్నమెంట్ ఏదైతే నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుందో నేను డెఫినెట్గా I will try to live up to the expectations అండి.
సార్, హైడ్రా పరిధి ఎంతవరకు విస్తరించి ఉంటుంది, దీనికి ఉన్నటువంటి ప్రత్యేక అధికారాలు ఏంటి సార్?
ఇప్పుడు మీరు చూస్తే గతంలో ఈ పోస్టు అంటే హైడ్రా అనేది గతంలో ఒక పోస్ట్ ఉండేదండి, ఈవీడిఎం పోస్ట్ అనేవాళ్ళు జిహెచ్ఎంసీలో. ఆ పోస్ట్ ఒక ఎస్పీ ర్యాంక్ అధికారి చేస్తుండేవారు, జిహెచ్ఎంసీ కమిషనర్ కింద పనిచేస్తుండేవారు. అంటే అది జిహెచ్ఎంసీ పరిధి ఎంత ఉన్నది, 650 చదరపు కిలోమీటర్లు అనమాట. బట్ ఇప్పుడు హైడ్రా పరిధి అనేది అవుటర్ రింగ్ రోడ్ దాకా ఎక్స్టెండ్ అయితే దీని పరిధి అంటే దానికి వచ్చేటటువంటిది 2050 చదరపు కిలోమీటర్లు, అంటే 3 రెట్లు పెరుగుతుంది అనమాట. ఏరియా 3 రెట్లు పెరుగుతుంది. జనాభా కూడా దాదాపు కోటి పైన ఉంటారు అనమాట, కోటి 20-30 లక్షల పైనే ఉన్నారన్నమాట. ఇది అవుటర్ రింగ్ రోడ్ దాకా వచ్చేటటువంటి మనం చూస్తే కనుక.
సో ఇంత ఏరియాని ఇంత దీన్ని కంట్రోల్ చేయటం అనేది కొంత డెఫినెట్గా క్లిష్టతరమైన పనే కానీ, బట్ డెఫినెట్గా దానికి మనం దానికి కావాల్సిన సిస్టమ్స్ అన్నింటిని కూడా తయారు చేసుకుంటున్నాం. అండ్ హైడ్రాకి కావాల్సిన అన్ని పవర్స్ కూడా త్వరలో ఒక చట్ట రూపంలో కూడా ఇవ్వాలనేది కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇప్పుడు ప్రస్తుతం జీవో ద్వారా ఒకటి హైడ్రా అనేది కాన్స్టిట్యూట్ అయింది. సో దీనికి చట్టరూపంగా చేస్తూ రేపు ఇతర చట్టాలు ఉన్నాయి, అంటే జిహెచ్ఎంసీ చట్టము, లేకపోతే మున్సిపాలిటీస్ యాక్టు, లేకపోతే పంచాయతీరాజ్ యాక్ట్, ఇట్లా రకరకాల చట్టాలు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా అవసరం ఉంటే కనుక అమెండ్మెంట్స్ తీసుకురావటం, ఈ కొత్త చట్టం ద్వారా దీనికి ఒక స్టాట్యూటరీ బేసిస్ అనమాట, ఒక చట్టబద్ధత అనేది కల్పించడం, తద్వారా ఎటువంటి లీగల్ లిటిగేషన్స్లో కూడా వెళ్లకుండా రాకుండా అనే దానికి కూడా దీనికి చేయాలనేది కూడా వారి ఆలోచన. సో బహుశా అది త్వరలో కూడా అది కార్యరూపం కూడా అవుతుంది. దీని ఇంతే కాకుండా దీని ఎన్ఫోర్స్మెంట్ బేసికల్గా ఇదేంటో హైడ్రా అంటే ఊరికనే ఏదో వచ్చి ఏదో సలహాలు సూచనలు చేసే ఒక అడ్వైజరీ బాడీ కాదు ఇది. ఇది ఎన్ఫోర్సింగ్ అథారిటీ అనమాట, ఎన్ఫోర్సింగ్ ఏజెన్సీ. అంటే దీనికి ఏంటంటే ఒక పోలీస్ స్టేషన్ ఒక ఇది కూడా ఉంటుంది అనేది అది కూడా మీరు చూస్తారు త్వరలో, అది కూడా ఒకటి క్రియేట్ అవుతుంటుంది. హైడ్రా పరిధి అంతటికి కలిపి ఒక పోలీస్ స్టేషన్ ఉంటూ కేవలం ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్, ప్రభుత్వ ఆస్తులు దీని మీదకి ఎవరైతే వస్తున్నారో వాటిని కాపాడటం కోసం ట్రాఫిక్ రిలేటెడ్ ఎంక్రోచ్మెంట్స్, లేకపోతే ఇట్లా ఏదైనా కనుక దీనికి రిలేటెడ్ మ్యాటర్స్ అన్నింటిలో కూడా ల్యాండ్ గ్రాబింగ్స్, ఇవన్నీ ప్రభుత్వం సంబంధించిన భూములు తీసుకోవాలన్నా లేదా చెరువుల మీద వచ్చేదానికి, అంటే దానికి కావాల్సినటువంటి అంటే రేపు కేసులు క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేయటం, అరెస్టులు చేసి వాళ్ళని జైలుకు పంపించడం, దీంట్లో ఎవరు ఎటువంటి వాళ్ళు ఉన్నా కానీ కూడా రాజకీయాలకు అతీతంగా పనిచేస్తాం. పనిచేసి దాన్ని రేపు తప్పకుండా ఇది ఒక ఎఫెక్టివ్ బాడీ ఒకటి హైదరాబాద్ కాన్స్టిట్యూట్ అయింది, దీనివల్ల మనకి మంచి జరుగుతుంది అనేటువంటి భావన ప్రజల్లో కల్పించడానికి మేము సాయశక్తిలో ప్రయత్నం చేస్తాం.
మరి ఇన్ని చేయాలంటే మానవ వనరులు అవసరం సార్. సో ఎంతమంది సిబ్బంది దీనికి పనిచేయబోతున్నారు? ఈ ఆర్గనైజేషన్ అంతా సెట్ అయిందా? ఎప్పటిలో పూర్తి అవ్వచ్చు?
అవుతుందండి, ఇదంతా కూడా కార్యరూపం కొంత టైం పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి దీన్ని ఇంకా దీన్ని అప్గ్రేడ్ చేస్తూ దాదాపు 3500 మంది సిబ్బంది దాకా అడుగుతున్నాము. దీంట్లో దాదాపు మనకి అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉంటారు, పర్మనెంట్ స్టాఫ్ కూడా ఉంటారు, దాదాపు మోర్ దెన్ 400 స్టాఫ్ దాకా పర్మనెంట్ కూడా ఉంటారు. అంటే రకరకాల ఏజెన్సీస్ లైక్ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెరువులకి సంబంధించిన దానికి FTL measure చేయాలన్నా లేకపోతే FTL దాని ఇష్యూస్ వచ్చినప్పుడు చెప్పాలన్నా ఇట్లాంటి వాటికి కూడా మనకి ఇరిగేషన్ వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ అట్లనే ఈవెన్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు. ఈ వీళ్ళే కాకుండా మనకి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ హ్యాండిల్ చేయడానికి వాళ్ళు ఉంటారు. అండ్ దీనికి లీగల్ ఎక్స్పర్ట్స్ని కూడా ఎంగేజ్ చేస్తాము. అండ్ ఇదే కాకుండా టెక్నికల్ టీమ్స్ కూడా మనకి ఏంటంటే GIS based data కూడా మనం దాన్ని తయారు చేసుకోవడానికి చాలామంది టెక్నికల్ టీమ్స్ని కూడా పెట్టుకుంటాం. అంటే విస్తృతంగా రేపు వెదర్ ఫోర్కాస్టింగ్, వెదర్ ప్రిడిక్షన్కి కూడా దానికి కావాల్సినటువంటి టీమ్స్ కూడా తయారు చేసుకుంటాం. అంటే ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ ఒకటి, డిజాస్టర్ మేనేజ్మెంట్. ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు మనకి అంతా హైదరాబాద్లో మనం చూస్తున్నాం నీరు వచ్చేసి మొత్తం అతలాకుతలం అవుతున్నది. సో దీనికి సంబంధించినటువంటి మన ప్రెడిక్షన్స్ ఇచ్చేటటువంటి టీమ్స్ని తయారు చేస్తూ ఆల్రెడీ ఉన్నది ఆ సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి, దాన్ని ఇంకా బెటర్గా ఒక ఏజెన్సీ పరిధిలోకి తీసుకొచ్చామనుకోండి, తీసుకొస్తే ఇంకా బెటర్గా చేయడానికి ఉంటుంది. సో ప్రధానంగా ఏంటంటే ఆల్రెడీ కబ్జా అయినటువంటి చెరువులు కానీ, లేకపోతే పార్కులు కానీ, ప్రభుత్వ భూములు కానీ ఆ కబ్జాదారుల చెర నుంచి వాళ్ళ నుంచి విడిపించి మళ్ళీ వాళ్ళ మీద లీగల్గా ప్రాసిక్యూట్ చేసి ఆ ల్యాండ్ని మళ్ళీ సెక్యూర్ చేసుకోవటం, ప్రభుత్వం దీనిగా తీసుకోవటం అనే దానికి కూడా మేము ప్రధానమైన పాత్ర పోషించడం జరుగుతుంది.
సో ఇందాక మీరు అన్నట్టు చెరువుల భూముల అక్రమాలకు సంబంధించి చూసినట్లయితే చాలా వరకు నగరంలో లేదంటే రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి, ఈ మేరకు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు జీహెచ్ఎంసీ పరిధితో పాటు దాన్ని దాటిన తర్వాత చెరువులు కూడా చాలా వరకు ఆక్రమణలకు గురయ్యాయి. సో దాని మీద ప్రభుత్వం కావచ్చు, జీహెచ్ఎంసీ, ఈవీడిఎం కూడా కోర్టు కేసులు వెళ్ళినప్పటికీ అవి నిలవట్లేదు. ఎందుకంటే ఇటు రెవెన్యూ, ఇటు నీటిపారుదల శాఖకు మధ్య ఉన్నటువంటి రికార్డులు సరిగా లేకపోవడం వల్ల ఆక్రమణదారులదే పైచేయి అవుతుంది. మరి దాన్ని ఎలా మీరు అరికట్టబోతున్నారు?
ఇవన్నీ ఉన్నాయండి. దీంట్లో కూడా మనకి ఎఫ్టిఎల్ అనేది డిసైడ్ చేయటం, అది ఎలా చేస్తున్నారు. ఒక చెరువులో సపోజ్ కెడస్ట్రియల్ మ్యాప్ ఒకలాగా చెప్తుంటుంది, అట్లనే టెరెస్ట్రియల్ మ్యాప్ ఇంకోలాగా చెప్తుంది. ఇవన్నిటిని కూడా తీసుకొని మనం ఎఫ్టిఎల్ ఒక ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వటం, అండ్ అక్కడ పాత హిస్టారికల్ డేటాని కూడా తీసుకోవటం, తీసుకొని దాని ద్వారా కూడా మొత్తం మనము ఒక ఎఫ్టిఎల్కి డిసైడ్ అవ్వాలంటే కనుక ఇప్పుడు చెరువు ఎక్కడ దాకా వచ్చింది, నీళ్ళు వచ్చింది అనేది బట్టి కాదు కదా. ఎందుకంటే ఆ చెరువులో ఎక్కడో ఒకవైపు సపోజ్ మట్టి నింపి లేకపోతే ఇంకేదో అడ్జస్ట్మెంట్ చేస్తే అక్కడ మునగకుండా వేరే వైపు మునుగుతాయి అన్నమాట. సో అంటే మనం పాత హిస్టారికల్ డేటాని, మళ్ళీ కెడస్ట్రల్ మనం మ్యాప్స్ని, సర్వేస్ని, అట్లనే టోపోగ్రాఫిక్ షీట్స్ని ఇవన్నింటినీ కూడా తీసుకొని, టెరెస్ట్రియల్ మ్యాప్స్ అన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటూ ఇవన్నింటినీ తీసుకొని ఫైనల్గా డిసైడ్ చేసేదానికి కూడా చేస్తున్నాము. అన్ని ఏజెన్సీస్ కూడా ఉన్నాయి దీని మీద. ఆల్రెడీ హైకోర్టు కూడా చాలా సీరియస్గా స్పందించి ఇవన్నిటి కూడా ఎఫ్టిఎల్ ఫైనల్ నోటిఫికేషన్ కూడా ఒక 3 నెలల టైంలో కంప్లీట్ చేయాలని చెప్పి కూడా సంబంధిత అధికారులను కూడా ఆదేశించడం కూడా జరిగింది. ఇక ఇనఫ్ is enough, ఇప్పుడు దాకా అయినది చాలు. ఇది ఈ కబ్జాలు లేకపోతే ఇదంతా లేకపోతే మనందరం దీనివల్ల ఎవరు నష్టపోతున్నాం? సమాజం మనమంతా నష్టపోతున్నాం. చెరువులు కొంతమంది స్వార్థం కోసం వెళ్ళి ఆక్రమించుకోవటం, వాళ్ళ స్వలాభం కోసం డబ్బు చేసుకోవటం కోసం, లేకపోతే వాళ్ళకి ఏదో దీనికోసం చేస్తూ అందరి సమాజాన్ని మొత్తం ఇంట్రెస్ట్లు అంతా కూడా అక్కడ వాళ్ళు పణంగా పెట్టి చేస్తున్నారు. తప్పకుండా దీంట్లో ఎవరైతే కనుక తప్పు చేస్తున్నారో వాళ్ళని ఐసోలేట్ చేసి చట్టాన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకోవాలని ట్రై చేస్తే కనుక దాన్ని కూడా మనం చేసేదానికి కూడా దానికి మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటూ చేస్తామని కూడా చెప్తాం.
సార్, హైడ్రా అనేది స్వయం ప్రతిపత్తి వ్యవస్థ లేదంటే ప్రభుత్వం మీద ఆధారపడుతూనే చర్యలు తీసుకుంటుందా? దీనికి ప్రత్యేకంగా చర్యలు తీసుకునే అధికారాలు ఎంతవరకు ఉన్నాయి?
ఉంటుందండి. పబ్లిక్ నుంచి కంప్లైంట్స్ వస్తాయి, లేకపోతే మనకి పలానా చెరువు ఆక్రమించారనో లేకపోతే పలానా పార్క్ ఆక్రమించారనో, ఆ కంప్లైంట్స్ అన్నింటినీ కూడా తీసుకుంటాం. తీసుకొని రేపు ఎంక్వైరీ, ఫస్ట్ ఎంక్వైరీ ఉంటుంది. ఎంక్వైరీ ఉన్న తర్వాత ఓ ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ ఉండి ఫస్ట్ క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఒకటి చేయొచ్చు. నెక్స్ట్ అక్కడ ఆల్రెడీ సపోజ్ ఏమైనా వచ్చాయనుకోండి, అక్కడ ఏమైనా స్ట్రక్చర్స్ వచ్చాయనుకోండి, దానికి ఇల్లీగల్గా వచ్చాయనుకోండి, అంటే అనాథరైజ్ కన్స్ట్రక్షన్, దాన్ని డిమాలిష్ చేసేటటువంటి అధికారం కూడా రేపు హైడ్రాకు ఉంటుంది. ఇంతే కాకుండా ఒకవేళ పర్మిషన్ చేసి ఆల్రెడీ తీసుకొచ్చారనుకోండి, దాన్ని ఆ సంబంధిత ఏజెన్సీకి పర్మిషన్ క్యాన్సిల్ చేయమని చెప్పి కూడా చేస్తాం. ఒకవేళ అలా క్యాన్సిల్ చేయలేదనుకోండి, అక్కడ అధికారులు కనుక కుమ్మక్కయ్యి చేస్తున్నారంటే కనుక వాళ్ళ మీద కూడా చర్య తీసుకునేదానికి కూడా ఆ విజిలెన్స్ యాంగిల్లో కూడా గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తాము. ఒకవేళ కుమ్మక్కైతే గనక వాళ్ళ కేసుల్లో ముద్దాయిలుగా కూడా చేర్చే అవకాశం కూడా ఉంటుంది. మన హైకోర్టు ఈ మధ్య చూసాం, మనం ఒక కేసులో వాళ్ళు హైకోర్టు చాలా తీవ్రంగా స్పందించి అధికారులు ఎవరైతే కనుక ఇట్లా కుమ్మక్కు అవుతున్నారో, చెరువులు కబ్జా చేయ వాళ్ళతో కుమ్మక్కు అవుతున్నారో వాళ్ళ మీద మీరు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవచ్చు, అంటే క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయొచ్చు అనేది కూడా చాలా స్పష్టంగా అది హైకోర్టు ఈ మధ్య కూడా మనకు ఒక కేసులో కూడా చెప్పడం జరిగింది అనమాట.
సార్, హైడ్రాకు ప్రజలు ఎవరైనా ఫిర్యాదు చేస్తే వాటికి ఎంత ప్రాధాన్యత ఉంటుంది? సో వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదుల్ని ఎంత త్వరగా మీరు పరిష్కరించడానికి ముందుకు వెళ్తారు?
అవును, దానికోసమే మేము చాలా ఒక స్ట్రక్చర్ కూడా తయారు చేస్తున్నాము. త్వరలో ఇదంతా కూడా కార్యరూపం అవుతుంది. ఇదంతా అవ్వడానికి అనేది కొత్త స్ట్రక్చరు, కొత్త రిక్రూట్మెంట్ ఇదంతా అవ్వడానికి ఒక 1-2 మంత్స్ పడుతుండొచ్చు. బట్ డెఫినెట్గా ఏంటంటే ఒక ఎఫెక్టివ్ కంప్లైంట్స్ వచ్చినప్పుడు దానికి కంప్లైంట్ ఎంక్వైరీ చేసేటటువంటి టీమ్స్ ఎక్కువగా చేస్తున్నాం. చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత దాని మీద వెంటనే మనం అంటే డిమాలిషన్కి వెళ్తే డిమాలిషన్ చేయాలి, లేకపోతే కనుక యాక్షన్ తీసుకోవాలంటే క్రిమినల్ కేసులు పెట్టాలి. సో ఇవన్నీ కూడా చేసేదానికి కూడా మేము దానికి కావాల్సినటువంటి పవర్స్ అన్నింటినీ కూడా హైడ్రాకి ఇవ్వాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము ఆ పవర్స్ అన్నిటి కూడా కోసం అయ్యి ఒక జియోస్ కానివ్వండి, లేకపోతే దానికి ఒక చట్టబద్ధత కల్పించేటటువంటి ఒక ఎనాక్ట్మెంట్ తీసుకొచ్చేదానికి కూడా చేస్తున్నాం.
సో ఇలాంటి మంచి చేసే వ్యవస్థల మీద ఎప్పుడు రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి. సో ఇలాంటి వ్యవస్థను తీసుకొచ్చినప్పుడు జనరల్గా ప్రజల్లో ఒక భావన కలుగుతుంది. సో కేవలం 3-4 ముచ్చటగా ఉంటుంది, కొత్త మురిపంగా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. సో అది ఎంతవరకు ఆ భావాన్ని మీరు ఎంతవరకు తొలగించబోతున్నారు? రాజకీయ ఒత్తిళ్ళ నుంచి ఈ హైడ్రాను ఏ విధంగా బయటికి తీసుకురాబోతున్నారు?
తప్పకుండా అండి. ఇవన్నీ మనం ఎలా చేస్తాము అనే దానికన్నా చేసి చూపించడం అనేది బెటర్ అనమాట. సో మీరు బహుశా అంటే మన ట్రాక్ రికార్డే మనకి చెప్తుండొచ్చు. బహుశా మీరు చూసుంటారు నల్గొండలో ఎలా పనిచేసాము. అక్కడ నల్గొండ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, రాజకీయాలకు అతీతంగా చేసాం. అక్కడ ఏ పార్టీ అయినా, టీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, ఎవరైనా కానీ కూడా అది అట్లా సేమ్ వరంగల్ అయినా కానీ కూడా. సో అంటే రాజకీయాలు వేరు, ఈ ఇష్యూస్ వేరు. దీని రాజకీయాలు కలిపి ఎవరన్నా చేయాలనుకుంటే కనుక దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అలా హ్యాండిల్ చేస్తాం డెఫినెట్గా చేసి. ఇప్పుడు నేను ఒక ఐజీ స్థాయి అధికారిని, సో ఫెయిర్లీ ఒక సీనియర్ ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నాం కాబట్టి ఇవన్నీ చూసాం, గతంలో చూసాం. సో ఎవరన్నా కనుక ఇట్లాంటిది పెట్టినా కానీ కూడా మాకు ఉన్నటువంటి లక్ష్యాలు చాలా స్పష్టంగా ఉంటాం. ఎందుకంటే మనం చెరువులు కాపాడుకోవాలి, మన పార్కులు కాపాడుకోవాలి. ఎవరన్నా ఇట్లాంటిది పక్కకు తీసుకెళ్లాలని చేసినా కానీ కూడా దానికి ఏమీ మనం తలొగ్గే పరిస్థితి ఏమి ఉండదు. అండ్ డెఫినెట్గా దీనికి ఈ హైడ్రా గవర్నింగ్ బాడీకి కూడా ముఖ్యమంత్రి గారే వారే చైర్మన్ ఉన్నారు.
చైర్మన్ గారు,
సో వారు చైర్మన్ అట్లానే చాలామంది మినిస్టర్సు, మేయరు వీళ్ళందరూ కూడా దాంట్లో మెంబర్స్గా ఉన్నారండి, అందరూ ఉన్నారు. అండ్ అట్లానే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఏయుడి కూడా దానికి సబ్ కమిటీకి వారు అధ్యక్షులుగా ఉన్నారు. సో ఇట్లా చాలామంది ఏజెన్సీస్ ఉన్నారు. సో ఇవన్నీ మనం ఏంటంటే రాజకీయ ఒత్తిళ్లు ఉన్నా లేకపోతే ఇంకేమన్నా ప్రెషర్స్ ఉన్నా కానీ కూడా అన్నింటినీ తట్టుకొని తీసుకెళ్ళగలిగితేనే ఈ సంస్థ డెఫినెట్గా ఎఫెక్టివ్గా ఉంటుంది. అది తీసుకెళ్లే దిశగానే నా పనితీరు కూడా ఉంటుందండి.
ఇటు జలమండలి కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండి కావచ్చు, ఈ మూడు సంస్థల నుంచి హైడ్రా ఏం కోరుకుంటుంది?
అందరి సహకారం ఇది. ఎందుకంటే ఒకటేదో Hydraa cannot work in silos అండి. ఏదో ఒకటి సింగిల్ ఇండివిజువల్గా పనిచేయటం కాదు, అందరితోటి కలిసి సమన్వయం చేయాలి. రెవెన్యూ యంత్రాంగం, లేకపోతే ఇది మన metro water board, GHMC, HMDA, municipalities అందరితో కలిపి పనిచేస్తాం. అండ్ బట్ యాక్షన్స్ కొన్ని చేసేటప్పుడు డైరెక్ట్గా మనం ఇప్పుడు సపోజ్ అక్కడ లోకల్గా ఒక మున్సిపల్ ఇది మున్సిపాలిటీలో ఉన్నటువంటి అక్కడ సే టౌన్ ప్లానింగ్ వాళ్ళు కుమ్మక్కయ్యారు అనుకోండి, మనం నోటీస్ ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వరు. సో చట్టపరంగా మేమే తీసుకుంటాం, ఆ నోటీసులు ఇచ్చే అధికారం మేమే తీసుకుంటాం. అక్కడ డిమాలిష్ చేసే అధికారం కూడా రేపు ఇప్పుడు ఏదైతే ఈవీడిఎంలో ఉందో దాదాపుగా అదే సిస్టము హైడ్రాలో కంటిన్యూ అవుతుంది అనమాట. కంటిన్యూ అయ్యి దానికి చట్టబద్ధత ఇస్తారు అనమాట. చట్టబద్ధత ఇస్తారు అంటే ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళది. అండ్ ఇంకొకటి దీంట్లో చాలా స్పష్టంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, హైడ్రా రావటం వల్ల ఈ మున్సిపాలిటీసు లేకపోతే పంచాయత్స్ వాళ్ళ యొక్క ఇండిపెండెన్స్, అంటే వాళ్ళ డీసెంట్రలైజ్ అయినటువంటి వాళ్ళ పవర్స్ని మొత్తం హైడ్రా తీసుకుంటుందంటే కాదు, హైడ్రా చెక్ చేస్తుంది అంతే. అంటే హైడ్రా is an A institution అంటే అక్కడ వాళ్ళు కనుక సక్రమంగా చేస్తే పర్వాలేదు, చేయలేదనుకోండి వచ్చి కరెక్ట్ చేస్తారు. అక్కడ సపోజ్ ఒక బిల్డింగ్ అనాథరైజ్గా అక్కడ చెరువులో అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకోండి, ఫస్ట్ ఎవరు చేయాలి? అక్కడ లోకల్గా ఉన్నటువంటి అక్కడ టౌన్ ప్లానింగ్ వాళ్ళు, అక్కడ ఉన్న లోకల్ మున్సిపాలిటీ వాళ్ళు, వాళ్ళు యాక్ట్ చేయాలి. వాళ్ళు ఏ యాక్ట్ చేయలేదనుకోండి, నెక్స్ట్ మాకు కంప్లైంట్ ఇస్తే మేము వెళ్ళి యాక్ట్ చేస్తాం, ఖచ్చితంగా కూలగొట్టం చేస్తాం. ఆ అధికారులు ఎవరైతే యాక్ట్ చేయలేదో వాళ్ళని బాధ్యులు చేస్తూ వాళ్ళ మీద రేపు విజిలెన్స్ కేసు చేయటం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా వాళ్ళ మీద క్రిమినల్ ప్రాసిక్యూషన్ కూడా చేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
సో ఇప్పటివరకు మీరు దిగిన 24 గంటల్లోనే సో ఈ ఎలా పనిచేయబోతుంది అనేది ఒక మార్క్ చూపించారు. సో అది ఎంతవరకు క్షేత్రస్థాయిలో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్లో ఉండబోతుంది?
చాలా పని ఉందండి ఇక్కడ, ఎందుకంటే మీరు చూస్తే ఎంక్రోచ్మెంట్స్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. దీంట్లో కూడా మనం సెగ్రిగేట్ చేస్తాం. సెగ్రిగేట్ చేస్తూ చాలామంది పేదవాళ్ళు ఎవరైతే కనుక ఎంక్రోచర్స్గా ఉన్నారో దాన్ని ఒక కేటగిరీ కింద తీసుకుంటాం. అండ్ కాస్త ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు, స్థితిమంతులు ఇట్లాంటి వాళ్ళు కొంత తీసుకొని వాళ్ళు చేసిన వాళ్ళలో కేటగిరీ చేస్తాం. బట్ దీంట్లో కొంతమంది కూడా ఎట్లున్నారు, మేము చూసింది ఈ నెలలో నేను అబ్జర్వ్ చేసింది అంటే వాడు కబ్జా చేస్తారు, పేదవాళ్ళకి ఏది 50 గజాలు 60 గజాలని అమ్మటం అది చేసి ఇతనే అంటే ఒక ఒక అక్కడ ఉన్నటువంటి ఎవడో అక్కడ పొలిటికల్గానో లేకపోతే అక్కడ పలుకుబడి ఉన్నవాడు అంటే పేదవాళ్ళకి చేస్తున్నట్టు, బట్ చేసేదంతా ఏమో ఈ వెనకాల ఉండే దందా ఇది కూడా. రేపు ఇట్లాంటి వాళ్ళందరూ రేపు బుక్ అవుతారు. వాళ్ళందరినీ తీసుకొస్తాం, తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తప్పకుండా వాళ్ళని పబ్లిక్ డొమైన్లో తీసుకొస్తాం, ప్రజల ముందు పెడతాం, పెట్టి వాళ్ళని ప్రాసిక్యూట్ చేస్తాం. చెప్పుకుంటే చెప్తాం.
సార్, మీ లక్ష్యం కావచ్చు, మీ విధానపరమైన నిర్ణయాల్లో ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఎలా తీసుకెళ్తారు సార్?
అది కూడా చూసుకోవాలండి, ఎందుకంటే ప్రజల్ని మనతో క్యారీ చేయాలి డెఫినెట్గా. ఇది ప్రజల్ని మనము పక్కన పెట్టి ఐసోలేట్ చేసి చేసేది కాదు. ఇది మీకోసం చేస్తున్నాము అనేటటువంటి భావన ప్రజలు కలిగినప్పుడే వాళ్ళు మనతో ట్రావెల్ చేస్తారు. ఆ భావన కల్పించడం కూడా మా మా మీదే ఉంటుంది. సో డెఫినెట్గా అది చేస్తాము. చేసినప్పుడు ఆ ప్రజల్లో ఏంటంటే ఎస్ ఇది మంచి పని చేస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకు వచ్చినప్పుడే రేపు మాకు ఈ ఆర్గనైజేషన్కి సపోర్ట్ కూడా దొరుకుతుంది. సో తప్పకుండా ఆ దిశగా చేస్తాము. మీడియాతోటి కూడా మేము అంతా కూడా ఎప్పటికప్పుడు వారికి కూడా అన్నీ తెలియపరుస్తుంటాం. ఏది వెనకాల అంటే మనం ఏదో రహస్యంగా ఏది ఉండదు, అంతా పబ్లిక్గా చేసి చెప్తున్నప్పుడు, ట్రాన్స్పరెంట్గా చేస్తున్నప్పుడు న్యాచురల్గా పబ్లిక్ యాక్సెప్టెన్స్ కూడా ఉంటుంది. బట్ తీసుకున్న కంప్లైంట్స్ మటుకు నిర్దిష్టంగా దాని మీద కరెక్ట్ యాక్షన్ తీసుకున్నాం అనుకోండి, ప్రజలకి నమ్మకం కలుగుతుంది అనమాట. ఆ నమ్మకం బిల్డ్ చేసే దిశగా హైడ్రా పనిచేస్తుంది. మేమంతా కూడా దానికి అందరం కూడా నిబద్ధులై పనిచేస్తాం.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.
ఇది హైడ్రా గురించి రంగనాథ్ గారు చెప్పినటువంటి విషయాలు. ఇక అయిందేదో అయిపోయింది. ఇక నుంచి ఆక్రమణదారులు, భూ కబ్జాలు అనే మాట వినిపించకుండా హైదరాబాద్ నగరంలో హైడ్రా పనిచేయబోతుంది. అలాగే భూ కబ్జాదారులకు వత్తాసు పలికేటువంటి, మద్దతు పలికేటువంటి అధికారులపై కూడా కఠిన చర్యలు తప్పవని చెప్పేసి రంగనాథ్ గారు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో సతీష్, ETV news, Hyderabad.